తను పోటీ చేసిన మొదటి ఎన్నికలో 800 ఓట్లు, రెండో ఎన్నికలో 2000 ఓట్లు. ఇవి ఆర్కే రోజా గారికి వచ్చిన మెజారిటీలు గత రెండు పోటీ చేసిన ఎన్నికల్లో. ఈ మెజారిటీని చూస్తేనే అర్థమవుతుంది తనకు నగరి నియోజకవర్గం ఏకపక్షం ఎప్పుడూ కాదు అని చెప్పేసి. వీటికి తోడు పార్టీలో అసమ్మతి కుంపట్లు, టికెట్ నాకంటే నాకు, నాకంటే నాకు, కనీసం నలుగురు అభ్యర్థులు ఉన్నారు వైసీపీలో నాకు టికెట్ కావాలి అని అడిగేవాళ్ళు. వీళ్ళందరూ నిజంగా రోజాకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ వర్గానికి సపోర్ట్ ఉన్నది ఎవరో కాదు, వైసీపీలో పెద్ద తలకాయ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇది సరిపోదన్నట్టు రోజా గారి వ్యవహార శైలి కూడా ఎవరితోనూ సఖ్యతగా ఉండదు. ఎందుకంటే రాజకీయాల్లో 10 మందితో కలుపుగొలుతనంగా వెళ్తేనే పనులు అవుతాయి. అలాంటిది మన రోజా గారు స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. ఓన్లీ నేను జగన్కే విధేయురాలిని, నేను ఎవరికీ కాదు అనే ఒకే ఒక ట్రామాలో ఉంటారు తను. చంద్రబాబు నాయుడు తిట్టాలంటే రోజా ముందుండాలి, చంద్రబాబు భార్యను తిట్టాలంటే ముందుండాలి, లోకేష్ని తిట్టాలంటే ముందుండాలి. కానీ ఆవిడకి ఇంత చేసినా కూడా మొదటి మంత్రివర్గ విస్తరణలో మాత్రం మంత్రి పదవి రాలేదు. ఎందుకంటే బహుశా జగన్ కూడా అనుకున్నాడేమో, ఇలాంటి వాళ్ళు మనం వాడుకోవాలే కానీ పక్కన పెట్టుకోకూడదు అని చెప్పేసి. ఇక రెండో మంత్రివర్గ విస్తరణలో తప్పదు కాబట్టి ఏదో ఒక మహిళా కోటా ఉండాలి, పైగా ఎలక్షన్ల దగ్గర రాబోతున్నాయి, గట్టిగా మాట్లాడే వాళ్ళు ఉండాలి అని చెప్పేసి మంత్రివర్గంలో తీసుకున్నారు. నిజానికి నగరిలో రోజాని ఎప్పుడు గెలిపిస్తూ వస్తుంది మెజారిటీ ప్రజలు తమిళ వాళ్ళు. ఎందుకంటే రోజా భర్త ఒక తమిళ్, ఆయన పేరు సెల్వమణి. తమిళ్ పోరాటాల పేరుతో నగరిలో ఎప్పుడు చక్కర్లు కొడుతూ ఉంటారు. సో కాబట్టి సహజంగానే తమిళ్ వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడితే వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అయిపోతారు కాబట్టి తమిళ వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేసేవాళ్ళు. కాకపోతే ఈసారి పరిస్థితి కొద్దిగా వేరేలా ఉంది. ఎందుకంటే తెలిసిందే రోజా రజనీకాంత్ మీద చేసిన వ్యాఖ్యలు, ఆ దెబ్బతో వాళ్ళు కూడా ఈమెకు వ్యతిరేకమైనట్టున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రచారానికి రమ్మంటే రామ్ మొర్రో అని చెప్పేసి ఇంటర్నే కూర్చుంటున్నారంట. రాజకీయాల్లో 2 + 2 4 ఎప్పుడు కాదు, 2 + 2 6 అయినా అవుతుంది, 6 + 6 44 అయినా అవుతుంది అనడానికి రోజా వ్యవహార శైలి ఒక నిదర్శనం. రోజా వ్యవహార శైలి ఖచ్చితంగా ఒక case study for other political leaders. ఎందుకంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడేసి అధికారం పోయినాక లబోదిబోమంటే కూడా ఎవ్వరూ పక్కకు రారు, చుట్టుపక్కల కూడా రారు. ఇది గమనించాలి రాజకీయ నాయకులందరూ.